లాభం భారతీయ జనతా పార్టీని నిందించడం వల్ల నరేంద్ర మోడీ గారిని లాభం అధ్యక్ష ఏం జరిగిందో వాళ్ళకు తెలుసు ప్రజలు ఏ రకంగా వాళ్ళని వాళ్ళకు శిక్షించిందో తెలుసు ఆ బాటలోనే మీరెందుకు ప్రయాణం చేస్తారని సగౌరవంగా మీ ద్వారా ప్రభుత్వానికి చెప్పదలుచుకున్న అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లు చూస్తే నేను గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లు ఉన్నప్పుడు కొంత చదివే ప్రయత్నం చేసిన పెద్ద తేడాలు ఏమి లేవు అధ్యక్ష వాళ్ళు వీళ్ళు తేడాలు ఏమి లేదు వాళ్ళు చేసింది ఏంటంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఏదైతే ఎక్సైజ్ ఉన్నదో ఆ ఎక్సైజ్ మీద ఉన్నటువంటి ఆదాయాన్ని దాదాపు ఏడు వేల పైచలకు పెంచుకునే ప్రయత్నం చేసిండ్రు ఇంకో పక్క ఆర్థిక మంత్రి గారు ఒక విషయం చెప్పండ్రు అంతకుముందు కూడా కాంగ్రెస్ పెద్దలు మాట్లాడుతుండే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూములన్నీ అమ్మేసిండ్రు భూములమ్మని అమ్మేసిండ్రు రు అంతా అంధకారం చేస్తున్నామని భూములు వాళ్ళు ఆరు వేల కోట్లు జమ చేస్తే వీళ్ళేమో పదివేల కోట్లు జమ చేస్తామని అంటారు అవి అమ్ముతారో ఏమి అమ్ముతారో జిల్లాలు అమ్ముతారా రాష్ట్రం అమ్ముతారా ఎవరు అమ్ముతారో క్లారిటీ లేదు మళ్ళీ ఇంకొక పద్దు పెట్టినారు అధ్యక్ష పద్నాలుగు వేల కోట్లు అదనంగా సేకరిస్తామని ఎక్కడికెళ్ళి సేకరిస్తారు అధ్యక్ష ఈ శాసనసభలో పెట్టేటటువంటి ప్రతి పద్దు మీద ఒక క్లారిటీ ఉండాలి అది ఐదు వందలు కాదు రెండు వందల కోట్లు కాదు పద్నాలుగు పద్నాలుగు వేలు పదిహేను పదిహేను వేల కోట్లని ఏ రకంగా సేకరిస్తారో శాసనసభ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంటుంది అధ్యక్ష ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చింది ఇతర హామీల విషయంలో బడ్జెట్లో ఏ రకంగా కేటాయింపులు ఉన్నాయో బడ్జెట్ పుస్తకం చదివినటువంటి సభ్యులందరికీ కూడా అర్థమైంది అధ్యక్ష రైతులందరికీ పంట రుణాల మాఫీ అన్నారు ఈ వార్త విన్నటువంటి ప్రతి మనిషి ఏ రాజకీయ పార్టీ అయినా సరే సంతోషపడ్డాడు ఎన్నికల్లో వాగ్దానం చేసిన అందుకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల నిధులు కావాలన్నారు మీకు ఈ లెక్క ఎట్లొచ్చిందో మాకు తెలుస్తలేదు మాకున్న సమాచారం మేర తెలంగాణ రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల తొంభై వేల మంది రైతులు డెబ్బై తొమ్మిది వేల కోట్ల షార్ట్ టర్మ్ క్రాప్ లోన్స్ తీసుకున్నారు అసలు మీరు అరువులను ఏ ప్రాతిపాదికన నిర్ణయించిండ్రో ఈ ముప్పై ఒక్క వేల కోట్లే ఎందుకు వచ్చిందో ఎక్కడా చెప్పే ప్రయత్నం చేయలేదు మీరిచ్చినటువంటి పదకొండు లక్షల మంది రైతులకు ఆరు వేల కోట్లు ఏ ప్రాతిపాదికన మాఫీ చేసిండ్రో దాంట్లో కూడా గందరగోళం ఉన్నది మిగతా రుణాలు ఎప్పుడు మాఫీ చేస్తారో చెప్పరు దానికి కూడా నిర్దిష్టమైనటువంటి సమయం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల సందర్భంగా ఒక మాట అన్నారు ఇది చాలా ఈ మాట రైతులందరినీ కూడా ఆకర్షించింది ఏమన్నారంటే అప్పుడు కూడా గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ కొంత తడావిడి చేసింది ఎన్నికల సందర్భం కాబట్టి ఇక మాఫీ చేస్తాం రుణమాఫీ చేస్తాం రుణమాఫీ చేస్తామంటే ఆ స్టేట్మెంట్ ఇన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా కొంత గందరగోళానికి గురై ఒక మాట ఏమన్నారంటే గౌరవ ముఖ్యమంత్రి ఈనాటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈ కేసీఆర్ గారు మాఫీ చేసినా రైతులారా మీరు వెంటనే బ్యాంకులకు వెళ్ళండి రెండు రెండు లక్షల రూపాయల తీసుకోండి మేము వచ్చిన తర్వాత మాఫీ చేస్తే బాధ్యత మాది అన్నారు రైతులు కూడా ఆశపడ్డారు అధ్యక్ష అరే ఈ గవర్నమెంట్ కొంత మాఫీ చేస్తే మరి ఇమీడియట్గా లోన్ తెచ్చుకుంటే వచ్చే గవర్నమెంట్ కూడా రెండు లక్షలు మాఫీ చేస్తుంది కదా అనే ఒక ఆశతోని రైతులంతా కూడా అప్పులు తెచ్చుకున్నారు అప్పులు తెచ్చుకున్నటువంటి రైతులు అంటున్నారు ఇప్పుడు మరి మీరే చెప్పింది కదా మేము తెచ్చుకున్నాము కదా మరి దాన్ని కూడా మాఫీ చేయాలంటే దాన్నో ప్రభుత్వం నుంచి సరి అయినటువంటి క్లారిటీ లేదు దాంట్లో కూడా ఒక గంధరమైనటువంటి పరిస్థితి ఉన్నది రైతు భరోసా తెలంగాణ రాష్ట్రంలో రైతులందరికీ పెట్టుబడి సాయం కింద అధికారంలోకి వస్తే రైతు భరోసా పేరుతో ఎకరానికి పదిహేను వేల చొప్పున ఇస్తామని చెప్పిండ్రు ఆశపడ్డటువంటి రైతులు గంప గుత్తగా ఓట్లేసిండ్రు ఆరు గ్యారంటీలలో మీరు ప్రకటించు తెలంగాణలో సాగవుతున్నటువంటి భూమి కోటి ముప్పై లక్షలని ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి అదంతా భూమికి పెట్టుబడి సాయం వస్తుందని ఆశించినాం సుమారుగా మొత్తం ఇరవై వేల కోట్లు రైతు భరోసా అమలుకు కావాలా మరి మీరు పెట్టినటువంటి ఆ పద్ధలు చూసినా బడ్జెట్లో ఉన్నటువంటి సహకారం చూసినా ఆ రైతు భరోసా అందరికీ అమలయ్యేటటువంటి పరిస్థితి లేదు ఇంకా గొప్పగా చెప్పిండ్రు ఒక మాట ఎందుకంటే వాళ్ళకు వాస్తవంగా వాళ్ళకే భరోసా ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు మీరు కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినరు బడ్జెట్లో మాత్రం కౌలు రైతుల గురించి ఊసే లేదు గత ప్రభుత్వం గుట్టలకు ప్లాట్లకు రైతు బంధు ఇచ్చిందని చెప్పినరు వాస్తవం గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు చాలా ఉన్నాయి వాళ్ళు తప్పులు చేసిరనే కదా మీకు అధికారం ఇచ్చిండ్రు మీరు కూడా ఇంకా వాళ్ళ బాటలో వాళ్ళు చెప్పినట్టే అబద్ధాలు ఎందుకు చెప్పే ప్రయత్నం చేస్తారు కౌలు రౌతుల గురించి కనీసం దాంట్లో ఎందుకు మాట్లాడలేదో ఈ శాసనసభ నుంచి రాష్ట్ర ప్రజలకు సమాధానం వెళ్ళాల రైతు కూలీల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో మాకున్న సమాచారం మేరకు యాభై నాలుగు లక్షల జాబ్ కార్డులు ఉన్నాయి కోటి పదకొండు లక్షల మంది దీనిపై ఆధారపడుతున్నారు ఈ లెక్కలు మీ ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి ఇందులో ఎవ్వరు రైతు కూలీలో ఏ రకంగా గుర్తిస్తారో అసలు బడ్జెట్లో రైతు కూలీల గురించి ఎందుకు ప్రస్తావన లేదు ఇది రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట తప్పడం కాదా ఒక్కసారి ప్రభుత్వంలోని పెద్దలు ఆలోచించాలి అధ్యక్ష ఈ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి హామీ ఆరు గ్యారెంటీలో వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పిండ్రు రైతుకు ఏ మాట చెప్పినా భరోసాతో నమ్ముడ నమ్ముతాడు అధ్యక్ష పది తొందరగా నమ్మేది ఈ రాష్ట్రంలో రైతే ఏ పార్టీ వచ్చి ఏ మాట ఇచ్చినా నా బాధ దూరం అవుతుందేమో నా కష్టం దూరం అవుతుందేమో ఒక ఆశతోని రైతు నమ్ముతాడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే ఒక హామీ ఇచ్చిందో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్లకు ఐదు వందల కుంటాలకు బోనస్ అన్నారు వడ్లకే కాదు అధ్యక్ష ఏ పంటలు పండించినా సహకారం ఇస్తామని చెప్పారు ఇవ్వాల్సింది ఆ రోజు మాట్లాడినటువంటి మాట కూడా చాలా మంచి మాట అధ్యక్ష ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాట తప్పు కాదు అది ఆ హామీ తప్పుడు హామీ కాదు దాన్ని అమలు చేస్తేనే ఈ మాట విన్న తర్వాత రైతులంతా ఏమనుకున్నారు అంటే దేవుడే భూమి మీదకి దిగచ్చిండేమో మా బాధలన్నీ కూడా తొలిగిపోతాయేమో అని గొప్ప ఆలోచనతో కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర రైతులంతా కూడా మద్దతు కానీ ఇప్పుడు ఏమంటారు అధ్యక్ష మేము ఇస్తామన్నది అన్నిటికి కాదు సన్నం వడ్లు మాత్రమే ఇస్తామని చెప్తారు మరి ఆ రోజు ఓట్ల కొరకు సన్నం వడ్లు వండించేటోళ్ళే మాకు ఓట్లు వేయాలా దొడ్డు వండు అడ్డు వడ్డించేటోళ్ళు మాత్రం మాకు ఓట్లు వేయొద్దని ఒక మాట అంటే సరిపోతుండే కదా ఆ రోజు ఏమంటారు రాష్ట్రంలో పండే వడ్లన్నిటికీ మేము ఐదు వందల రూపాయల బోనస్ అన్నారు మరి అటువంటిప్పుడు నేను మేము అర్థం చేసుకోగలుగుతాం ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోవచ్చు మీకు ఇవ్వాలన్న ఆలోచన ఉన్నా కూడా ఆర్థిక పరిస్థితి మీకు మద్దతు ఇవ్వకపోవచ్చు దానికి ఇంకేదన్నా ఆలోచన ఉంటే దానికి ఏదన్నా మార్గం ఉంటే ఈ సవ ఆలోచిస్తే అన్న నేను ఎవరిని కూడా ఏ వంటలేనన్నా మీరు చెప్పిన గొప్ప అన్న మీరు మాట్లాడిన మంచి మాటలు కూడా చెప్తున్నా కదన్నా స్పీకర్ సార్ స్పీకర్ సార్ స్వీకర్ సార్ నేను ఎవరిని ఏం అంటలేరు మీరు మాట్లాడిన మంచి మాటలు చెప్తున్నా మీ ముఖ్యమంత్రి గారి గురించి గొప్పగా చెప్తే గొప్పగా చెప్తున్నా సార్ సార్ శంకర్ గారు ఇప్పటిదాకా శంకరన్న గారు చాలా విషయాలు చెప్పిండ్రు పది సంవత్సరాల కాలంలో ఎన్నో వస్తువులకు ధరలు పెరిగినాయి గత పది సంవత్సరాల క్రితం ఇచ్చిన రెండు వందల పింఛన్ ఇప్పటి సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది ఓల్డ్ ఏజ్ వాళ్లకు అదే విధంగా ఇతరులు